స్తుతించే కృప దయచేయండి నాయనా. స్తోత్రములు నాయన. వారి కుటుంబమును అభివృద్ధి పరచండి, విస్తరింపచేయండి. కుమార్తె అంజలి పాపను దర్శించు నాయన. బ్రైట్ ఫ్యూచర్, ఎక్సెల్ కెరీర్ దయచేయమని ప్రాధేయపడుతున్నాను ప్రభువానికి స్తోత్రములు తండ్రి. తండ్రి ప్రభ, కీర్తి ప్రతిష్టలను ఇంకను కూడా ప్రభా తండ్రి వైఎస్ఆర్ గారి యొక్క ఆశయాలను సాధిస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఆ కుటుంబం ఒలివ మొక్కల వలె తండ్రి ప్రభ యథేచ్ఛగా ఎదుగుతూ అనేకులకు తండ్రి ప్రభ క్రొత్త చిగురు అందించేటువంటి కృపను కృమ్మరించమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. నీవు మాత్రమే మహిమకు అర్హుడవు తండ్రి. కుటుంబముని మీరు బలపరచండి దేవా. స్తోత్రములు తండ్రి. మా ప్రియులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణిని, వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభువ. వారి యొక్క ప్రార్థనలకు ప్రతిఫలము దయచేయండి. ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని ప్రేమించి వారిని అభిమానిస్తూ వారి కుటుంబాన్ని బట్టి మేము ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటున్న ప్రతి హృదయాన్ని మీరు తండ్రి ప్రభువ ఆనందింపచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క రక్త సంబంధికులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు, అప్పటి ప్రతి ఒక్కరూ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి చేరి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. స్తోత్రములు తండ్రి. వారి హృదయ వాంఛ ఏమిటో, ఇక్కడ ఎవరైతే ఏం ఆలోచన చేస్తున్నారో తండ్రి నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కటి నెరవేర్చమని వేడుకుంటున్నాను. ఈ ప్రాతకాల సమయం మొదలుకొని ఇప్పటి వరకు మీరు కాపాడి ఉన్నారు తండ్రి. ఈ యొక్క ప్రశాంత వాతావరణములో ఈ స్తుతులు స్వీకరించిన ఆయన ఈ కుటుంబముని ఎత్తిపట్టమని తండ్రి, శత్రువు మధ్య భోజనమును సిద్ధపరుస్తున్నాను వాగ్దానము చేసిన దేవుడు నాయన, ప్రతి స్థలములో కూడా తలెత్తుకుని తిరిగి వచ్చే విజయ దరహాసంతో తండ్రి ప్రభు ముందుకు నడిచే బాధ్యతను దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యము వచ్చును గాక, పరలోకము నెరవేర్చు.
మందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, బలము నిరంతరము నీదైనది మా తండ్రి. ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు, మన తోటి సకల పరిశుద్ధులకును, ప్రత్యేకంగా కీర్తిశేషులు మరియు సాక్షిశేషులైన డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క కుటుంబీకులు యావన్ మందికిని, వారి యొక్క అభిమాన గణాంగ యావత్తుకును ప్రభు రాకడ పర్యంతరం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. Amen. Amen. Thank you, thank you one and all. Praise Lord.